శోభన్ బాబు చిత్ర విశేషాలు జూదగాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో జేబుదొంగ తర్వాత సమతా మూవీస్ సంస్థ జూదరి అనే చిత్రంను నిర్మించనున్నారని వార్త వచ్చినా సమతా మూవీస్ వారు ఆ ప్రయత్నం మానుకొని మల్లెపువ్వు చిత్రం నిర్మించి ఆ తర్వాత జూదగాడు చిత్రంను నిర్మించారు. జూదగాడు చిత్రము ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాడు ఆంధ్రప్రదేశ్ అంతటా నలభై ఆరు థియేటర్లలో విడుదలై హిట్ టాక్తో సంచలన ఓపెనింగ్ సాధించి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో యాభై రోజులకు అరవై లక్షలు వసూలు చేసిన అతి తక్కువ చిత్రాల్లో ఒకటిగా నిలిచినది. జూదగాడు చిత్రం హైదరాబాద్ వెంకటేశ్వర సెవెంటీ ఏసీలో డెబ్బై ఎనిమిది రోజులు, కాకినాడ శ్రీదేవి ఏసీలో డెబ్బై రెండు రోజులు, విశాఖపట్నం నవరంగ్లో డెబ్బై రెండు రోజులు, విజయవాడ విజయాలో అరవై నాలుగు రోజులు, సికింద్రాబాద్ అజంతాలో యాభై ఎనిమిది రోజులు, వరంగల్ దుర్గకళామందిర్లో యాభై ఒక్క రోజులు, కరీంనగర్ నటరాజు, రాజమండ్రి వీరభద్ర, గుంటూరు నాజు డీలక్స్, తెనాలి రత్న, శ్రీకాకుళం ఆంజనేయ, మచిలీపట్నం విహెచ్ లక్ష్మి, నెల్లూరు రంగమహల్ థియేటర్లలో యాభై ఒక్క రోజులు మరియు ఏలూరు కేసరిలో యాభై నలభై తొమ్మిది రోజులు ప్రదర్శింపబడినది. జూదగాడు చిత్రం విజయవాడ, విశాఖపట్నం, కాకినాడ, మచిలీపట్నం మరియు హైదరాబాద్ కేంద్రాలలో షిఫ్ట్ మీద వంద రోజులు ప్రదర్శింపబడినది. జూదగాడు చిత్రం బెంగళూరులో తొమ్మిది థియేటర్లు విడుదలై మొదటి వారం నూట ముప్పై మూడు ఆటలు, రెండు వారాలకు రెండు వందల ఇరవై నాలుగు ఆటలు హౌస్ఫుల్ అయి తెలుగు చిత్రాలకు రికార్డు సృష్టించినది. దీనికి సంబంధించిన కన్నడ ప్రకటన సూపర్ స్టార్ శోభన్ బాబు నటించిన జూదగాడు మూడో వారం ప్రకటన మీరు చూడవచ్చు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో నైజాం ఏరియాలో మొదటి విడుదలలో ఆరు కేంద్రాల్లో విడుదలై ఆరు కేంద్రాల్లోనూ డేట్ తిరిగిన ఏకైక చిత్రం జూదగాడు. తెలుగు చలనచిత్ర చరిత్రలో ఆంధ్ర, నైజాం మరియు సీడెడ్ ఏరియాలలో మొదటి వారం సింగిల్ థియేటర్లో డెబ్బై వేలకు పైగా వసూలు చేసిన తొలి చిత్రం జూదగాడు. ఆంధ్ర గుంటూరు నాజ్, నైజాం హైదరాబాద్ వెంకటేశ్వర A C, Ceded Tirupati Balaji A C. చిత్తూరులో మొదటి రోజు ఆరాటలు ఆడిన రెండవ చిత్రం జూదగాడు. మొదటి చిత్రం కూడా శోభన్ బాబుదే సోగ్గాడు. మరియు రెండవ రోజు చిత్తూరులో ఐదాటలాడిన తొలి చిత్రం జూదగాడు.